1990లో అవార్డు, తర్వాత 3 దఫాలుగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అయినప్పటికీ కూడా మరి దాన్ని ఈ స్పాన్సర్ బ్యాంకులు అయితే గవర్నమెంట్ అయితే పూర్తి ఇవ్వడానికి ప్రతిసారి కూడా మళ్ళీ మేము పోరాటం చేయాల్సిన అవసరం వస్తుంది. వారితో పాటు బ్యాంకుతో సమానత్వం కోసం పోరాటాలు మా కార్యక్రమాలు కొనసాగుతుంది. ఇవాళ కూడా మేము ఇమీడియట్ గా ఆ బైపార్టైట్ పూర్తి యథాతథంగా గ్రామీణ బ్యాంకులు కూడా పూర్తి అమలు చేయాలి. రేపటి సమ్మెలో ఒక దీన్ని కూడా ఒక డిమాండ్ గా మేము కలుపుకొని మిగతా central trade unions, public sector central trade unions ఇచ్చిన అన్ని డిమాండ్స్ కు మద్దతు తెలియజేస్తూ మేము కొంత ప్రయత్నం చేసి ఈసారి గ్రామీణ బ్యాంకులు చేసామంటే ఇక్కడ ఒక ఆర్ఆర్బి సెంటర్, ఒక United Forum of RRB unions, commercial బ్యాంకులు United Forum of Bank Unions ఎట్లా ఉందో అక్కడ మొత్తం యూనియన్లుగా రాలేకపోయినా కమర్షియల్ ఆర్ఆర్బీస్ లో ఉన్నటువంటి యూనియన్లను ఒక లైన్ లో తీసుకోవడానికి ప్రయత్నం చేసాం. మేము చేసి ఈసారి మొట్టమొదటిసారిగా నోటీస్ వరకు United Forum of RRB unions తరఫున ఇవ్వగలిగాం. దాంట్లో సరే కొన్ని డిఫరెన్సెస్ భేదాభిప్రాయాలు ఉన్నప్పుడు ఒక నోటీస్, ఒక సర్కులర్ జాయింట్ గా ఒక యునైటెడ్ ని తీసుకొచ్చి ఒక జనరల్ స్ట్రైక్ మద్దతుగా మొదటిసారి ఫస్ట్ టైం యునైటెడ్ ఫోరం గురించి ఆ ఏర్పాట్లను ఇప్పుడు జరుగుతుంది. విజయవంతం చేయాలి. మరిన్ని పోరాటాలకు మనం ముందు పోవాలి. మరింత ఐక్య పోరాటాలు అన్ని వివిధ రంగాల్లో ఉన్నటువంటి అందరినీ పోతే గాని ఈ ప్రభుత్వ విధానాలు మనం ఓడించలేము. ఈ కార్పొరేట్ల ప్రభావాన్ని, వారి ఆధిపత్యాన్ని మనం ఎదుర్కోలేమని చెప్పి చాలా స్పష్టంగా ఉంది. కానీ దురదృష్టవశాత్తు ఈ కోవిడ్ అయితేమి, కోవిడ్ కరోనా అయితే ఏదైతేమి మనం దీన్ని ఇంకా క్యాంపెయిన్ ప్రజల్లోకి తీసుకుపోవడంలో కొంత సమయం లేకపోతే సందర్భాన్ని కలిసి రాకపోవడం చాలా తక్కువ సమయం కాబట్టి తీసుకుపోయి మనం విజయవంతం చేయాలి. దానికి మనం పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం అని చెప్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కామ్రేడ్ వెంకటేశ్వర రెడ్డి గారు చాలా క్లియర్ గా గ్రామీణ బ్యాంకుల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఈ రోజు యునైటెడ్ గా అందరినీ కలుపుకొని రేపు రాబోయే స్ట్రైక్ ని ఏ విధంగా సక్సెస్ చేస్తారని చెప్పినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు కామ్రేడ్ వెంకటరామయ్య గారిని బెఫీ ప్రధాన కార్యదర్శి ఆయన మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ స్పీకర్ గా కామ్రేడ్ మంద నరసింహారెడ్డి గారు, నరసింహారావు గారు రెడీ ఉండాలి.
సభాధ్యక్షులు కామ్రేడ్ రాఘవరావు గారు, కామ్రేడ్ వెంకటేశ్వర రెడ్డి గారు, సమావేశంలో పాల్గొంటున్న మహిళా నాయకులు, అదేవిధంగా ఈ సమావేశాన్ని వీక్షిస్తున్న కార్మిక సోదరులందరికీ Bank Employees Federation of India తరఫున ముందుగా విప్లవాభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సమ్మెలో నవంబర్ 26 జరిగే సమ్మెలో బ్యాంక్ ఎంప్లాయీస్ కూడా నంబర్ 2 యూనియన్లు, 3 యూనియన్లు ఏవైనా కానీ దాదాపు బ్యాంకింగ్ ఇండస్ట్రీ కూడా ప్రభావితం అయ్యే విధంగా బ్యాంక్ ఎంప్లాయీస్ కూడా ఇవాళ ఈ సమ్మెలో పార్టిసిపేట్ చేస్తున్నారు.
ఎందుకనంటే కమ్రేడ్ వెంకటేశ్వర రెడ్డి గారు చాలా క్లియర్ గా బ్యాంకింగ్ రంగాన్ని గురించి కోట్ చేశారు. అదేవిధంగా ఆర్థిక విధానాలు వాటి గురించి కమ్రేడ్ రమేష్ మాట్లాడారు. మొత్తం ఈ ప్రభుత్వ ఆలోచన తలకిందుల ఆలోచనలో ఉన్న ప్రభుత్వం బట్టి దేశానికి ఆర్థిక వ్యవస్థకి నష్టం జరుగుతున్నా కానీ ఈ విధానాలన్నీ ఇంకా ఊపుగాను ఇంకా స్పీడ్ గాను ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి అనుకుంటున్నాను. ఆగస్టు 15 ప్రధానమంత్రి గారు ఎర్రకోట నుంచి మాట్లాడుతూ దేశంలో సంపద ప్రొడ్యూస్ చేసేది, సంపద ఉత్పత్తి చేసేది కార్పొరేట్ శక్తులు చెప్పి చెప్తున్నారు. ఏ కార్పొరేట్ శక్తి ఏ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ పెట్టి ఏం చేసినా కానీ ఆ ఇండస్ట్రీస్ లో కార్మికులు పనిచేయాలి. కోల్ ఇండస్ట్రీలో అనుకోండి, కోల్ ఇండస్ట్రీ కనీసం కార్మికులు పనిచేసి కోల్ బయటికి తీస్తే తప్ప దాని మీద వ్యాపారం జరుగుతుంది తప్ప కోల్ దానంతట అది రాదు. అట్లాగే బ్యాంక్ ఎంప్లాయీస్, బ్యాంకింగ్ ఇండస్ట్రీ లాభాలు వచ్చినా దేశంలో ఆర్థిక అవసరాలు తీరుస్తున్నా కానీ అది బ్యాంక్ లో జరుగుతున్న ఎంప్లాయీస్ వాళ్ళు చేసే తప్ప. కాబట్టి కార్మికులు, కర్షకులు, ఎంప్లాయీస్ లేకుండా సంపద సృష్టి అవ్వదు. ఇది ప్రపంచం అంతా నమ్ముతున్న సిద్ధాంతాన్ని ఈ ప్రభుత్వం తలకిందులుగా అర్థం చేసుకుంటుంది. కార్పొరేట్సే సంపద కాబట్టి ఏంటంటే కార్పొరేట్ల కోసం పనిచేసే దానికి ఈ ప్రభుత్వం ఒడిగట్టింది. దానివల్ల ఏంటంటే ఇవాళ దేశంలో ఉన్న సంపద అంతా ఏ రంగమైనా కావచ్చు, అది బ్యాంకింగ్ లో ఉన్న ఆర్థిక సంపద కావచ్చు, ఆర్థిక వనరులు కావచ్చు, లేకపోతే స్పెక్ట్రమ్ కావచ్చు, లేకపోతే ఇండస్ట్రియల్ హౌసెస్ కానీ కావచ్చు, ఏదైనా కానీ దేశ సంపద మొత్తాన్ని కార్పొరేట్స్ కి ఎట్లా ట్రాన్స్ఫర్ చేయాలి, ఎట్లా బదలాయింపు చేయాలి, వాళ్ళ పెత్తనాలకు ఎట్లా తీసుకురావాలనేదే ఈ ప్రభుత్వం పనిచేసిన విధానం. దానిలో బ్యాంకింగ్ ఒక ఇన్స్ట్రుమెంట్ గా మారిపోయింది. ఎందుకంటే ప్రజల దగ్గర నుంచి డిపాజిట్స్ వసూలు చేసినా, లేదు క్యాపిటల్ పెరగటం కోసం ట్యాక్స్ పేయర్స్ మనీ నుంచి గవర్నమెంట్ నుంచి బ్యాంకింగ్ వచ్చినా, ఏదైనా కానీ ప్రభుత్వం బ్యాంకింగ్ ఆపరేషన్స్ వాళ్ళ మనం క్రోడీకరించి చూసుకున్నట్టయితే అది కార్పొరేట్ సెక్టర్ పనికొస్తున్నాయి తప్ప లేదు. అది ఏ అంశమైనా కావచ్చు. ఉదాహరణకి ఇవాళ లోన్లు బ్యాంకులు రుణాలు ఇస్తున్నారు. బ్యాంకులు రుణాలు ఇస్తూ ఉంటే మనం మొత్తం దేశంలో ఉన్న బ్యాంకులు అన్నీ కలిపినా కానీ వ్యవసాయ రంగం మనకు ఎంత ప్రాధాన్యత ఉన్న రంగం, ఆ రంగానికి ఇచ్చింది దాదాపు 12-13% కంటే ఎక్కువ ఉండదు. మాక్సిమం 15% దాటట్లేదు. 13 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు ఉంటుంది. కానీ వాడు కార్పొరేట్ సెక్టర్ చూసుకుంటే అదాని ఒకటికి 1 లక్ష కోట్లు ఉంది. అంబానీ బ్రదర్స్ ఇద్దరికి చూసుకుంటే దాదాపు 2.5 లక్షల కోట్లు ఉంది. అట్లా లెక్కేసుకుంటే ఒక 10-12 కార్పొరేట్ హౌసెస్ కి మొత్తం వ్యవసాయ రంగానికి ఇచ్చిన దానికంటే ఎక్కువ రుణాలు ఇస్తుంది. అంటే ఏంటి, రుణాలు ఇవ్వటంలో కార్పొరేట్ శక్తుల వైపు ప్రజల నుంచి, వ్యవసాయం నుంచి, చిన్న చిన్న చేతి వృత్తులకి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి వెళ్ళాల్సిన అడ్వాన్స్.